ప్రైవేటీకరణపై పొన్నూరులో వైసీపీ ర్యాలీ. కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తోందని వైసీపీ సమన్వయకర్త అంబటి మురళీకృష్ణ విమర్శించారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ బుధవారం ఆయన ఆధ్వర్యంలో పొన్నూరులో పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు.
సామాన్య ప్రజల ఘోషణ దస్ఖత్ రూపంలో నమోదు చేసి పూర్తి చేయడం జరిగింది.
అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం ఇచ్చారు. ప్రైవేట్ పరం చేయడం వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
అదే క్రమంలో నేడు ఈ భారీ ర్యాలీ అంటే ప్రభుత్వ వైద్య కళాశాలను, ప్రభుత్వ ధర్మాసుపత్రులను ప్రభుత్వంలోనే ఉంచాలి, ప్రైవేట్ పరం చేయరాదని పొన్నూరు నియోజకవర్గ వ్యాపితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మానవత్వం ఉన్న మనుషులు అందరూ కూడా దీనిలో అచంచలంగా పాల్గొనడం, ఈ దీన్ని ఇంత విజయంగా చేయడం నాకెంతో సంతోషాన్ని ఇచ్చిందని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి పదిహేడింటిని ప్రైవేటు పరం చేయడం వెంటనే విరమించుకోవాలని నేను కోరుతూ ఉన్నా. అంతేకాకుండా పొన్నూరు నియోజకవర్గంలో ఒక కార్పొరేట్ ఆసుపత్రి ఉంది. ఈ కార్పొరేట్ ఆసుపత్రి ఎలా జన్మించింది?